హాయ్, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇంట్లో నేను బతుకమ్మ పేర్చలేదు, కానీ సాయంత్రం ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ అందరు తెస్తారు కదా, అవి చూపిస్తాను. చూశారు కదా, ఈరోజు మా లంచ్లోకి స్పెషల్స్ నిమ్మకాయ పులిహోర, పెరుగన్నం. పులిహోర కోసం రైస్ ఎప్పుడు వండుకున్నా వండేటప్పుడే నీళ్ళలో ఆయిల్ అండ్ కాస్త ఉప్పు వేస్తే అన్నం మంచిగా వస్తుంది. ఈరోజు నేను ఆయిల్ వేసాను, కానీ ఉప్పు వేయడం మర్చిపోయాను. అయినా సరే ఆయిల్ ఒకటి వేసినా సరిపోతుంది. రోజు ఇలా కాసేపు పిట్టలని పక్షులని చూసుకుంటూ టైం గడపడం చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. చిన్నప్పుడు ఇంటి వెనకాల నీళ్ళ బావి, అక్కడ పక్షులు ఎన్నిసార్లు ఆ పిచ్చుకలు నీళ్ళలోకి, ఆ నీళ్ళలోకి కాదు బావిలోకి, లోపలికి పైకి లోపలికి పైకి వస్తూ పోతూ ఉంటే అస్సలు తెలియకుండా ఎన్ని అవర్స్ అవర్స్ నిల్చున్నానో, ఎంతసేపు నిల్చున్నానో నాకు గుర్తుకులేదు టైం కూడా, అలా చూస్తూ ఉండిపోయేదాన్ని. ఇప్పుడైతే అటెన్షన్ డిజార్డర్ అని పిల్లల్ని అంటాం, కానీ మనం కూడా అసలు తెలియకుండా ఎన్నిసార్లు అవసరం ఉన్నా లేకున్నా ఫోన్ తీయడం, లేదంటే నేనైతే ఇప్పుడు అలా అవర్స్ టుగెదర్ కాదు కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కూడా కంటిన్యూస్గా నిల్చొని అయితే బర్డ్స్ని చూడలేను. అలా చూస్తున్నంతసేపు హ్యాపీగానే ఉంటుంది, కానీ ఈలోపు ఎన్ని విషయాలు గుర్తుకొస్తాయి, ఎన్నిసార్లు తలదిప్పి మరో సై వైపు అటెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు కొత్తగా ఒక వర్డ్ చెప్తున్నారు కదా, FOMO, fear of missing out అని. ప్రపంచంలో జరిగేవన్నీ వింతలు విశేషాలు, లేదంటే కొత్త కొత్త యాక్టివిటీస్ని మిస్ అవుతామన్న భ్రమ ఏమో కానీ నాకైతే ఇలా చిన్న చిన్న ఆనందాల్ని మిస్ అయితే ఇది నాకు ఫియర్ అనిపిస్తుంది. ఒకవేళ ఫోమో పెడితే దీనికి పెట్టొచ్చు ఈ వర్డ్. ఎందుకు చెప్తున్నానంటే కుక్కలకి భయపడి వీధి కుక్కలకి అన్నం పెట్టడం మానేసాం. కోతులకి, మేము ఇదివరకు ఉన్న ఒక కాలనీలో కోతులకి భయపడి పండ్ల మొక్కలు పెట్టొద్దు అని అనుకున్నారు. ఇప్పుడు పక్షులకి దానా వేస్తే ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయని దానా వేయడం మానేస్తున్నాం. ఇలా ఎన్ని మిస్ అవుతామో. ఇలా ఆలోచించడం కదా FOMO అంటే. నాకు ఎదురుగా రోజు బర్డ్స్ వస్తున్నాయి కదా, ఇంత డీప్ థింకింగ్ నాకు ఎందుకు, హ్యాపీగా వస్తున్నప్పుడు ఎంజాయ్ చేయక. అట్లుంటుంది మన మెదడుతోటి. Thank you for watching. Okay, tata, bye bye.